నమః. ఓం శ్రీ గోమాత్రే నమః. ఈరోజు మా అమ్మాయి నీలు పెళ్లి రోజు, డిసెంబర్ తొమ్మిది పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది రాత్రి బుధవారం ఏడున్నరకి ముహూర్తం, ఏడు నలభైకి ముహూర్తం. ఆ రోజు అన్నీ తలుచుకుంటున్నాను. ఇప్పుడు నేను P P Reddy retirement home cum rehabilitation centre గోశాల దగ్గర ఉండి గోమాతకి పచ్చగడ్డి ఆహారం తినిపిస్తూను నేను అన్నీ గుర్తు చేసుకుంటున్నాను. ఇప్పుడు అమెరికాలో ఉన్న వాళ్ళకి ఇంకా తొమ్మిదో తారీఖు లేదు కదా, ఇప్పుడు ఎనిమిదో తారీఖు అర్ధరాత్రి. రేపు విష్ చేస్తాను వాళ్ళకి, రేపు కాబట్టి అంటే ఇవాళ రాత్రి, ఇవాళ రాత్రి ఏడు నలభైకి జనరల్గా అలాగా విష్ చేయటం అలవాటు. గోమాత, ఇవాళ నా కూతురు, అల్లుడు, ఇంకా ఎవరైతే నీకు గ్రాసం పెట్టలేకపోయారో వారందరూ పెట్టే గ్రాసంగా కూడా భావించి ఇదే నైవేద్యం. లలితామాత నువ్వే, మహాలక్ష్మి, మహాకాళి, మహాసరస్వతి మాతలు ముగ్గురు, మిమ్మల్ని ముగ్గురిని ఆ విధంగా నేను భావించుకుంటూ, చిట్టి తల్లి, ఆదిలక్ష్మి తల్లి భావించుకుంటూ నేను ప్రతిరోజు వస్తున్నాను కదా. ఇవాళ ఫోన్ తెచ్చుకున్నాను మళ్ళాను, చాలా రోజులైంది. ఈ ముగ్గురు గోమాతల్ని నేను ముగ్గురు దేవతా స్వరూపిణి, రాజరాజేశ్వరి స్వరూపిణి, లలితాంబికా స్వరూపిణి, ఇంకా నేను కలుచుకునే ముక్కోటి దేవతలు మీ ముగ్గురులోనే ఉన్నారని భావించుకుంటూ రోజు నేను వస్తున్నాను కదమ్మా. ఇంతటి అదృష్టాన్ని నాకు ఇక్కడ కల్పించినందుకు మీకు కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. ఈ పిపి రెడ్డి హోమ్ వారు ఈ గోశాలని మెయింటైన్ చేస్తున్నారు. ఎప్పుడు ఎక్కడా దొరకని అవకాశం ఇది నాకు నా జీవితంలోనూ. జూలై ఇరవై ఒకటి నుంచి మేము జాయిన్ అయింది, జూలై ఇరవై ఒకటి రాత్రి వచ్చాము. ఇరవై రెండు నుంచి నేను వస్తూనే ఉన్నాను. అప్పుడు ఈ గోమాత తల్లి, ఆ తర్వాత గణపతి నవరాత్రుల్లో ఈ గోమాత బిడ్డకి జన్మనిచ్చింది. అదిగో ఆ చిట్టి తల్లి ఇక్కడ ఉంది. నా వీడియోలు చూసేవారందరికీ తెలుస్తుంది. ఆ బుజ్జి తల్లిని నేను ఆదిలక్ష్మి అనుకుంటాము అందరం కూడాను, చక్కగా పేర్లతోటి ముద్దుగా పిలుచుకుంటారు. నేను ఇప్పుడు ఈ టైంకి, ఇప్పుడు రెండు పావు అయింది మధ్యాహ్నం, డిసెంబర్ తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు. ఇదంతా పిపి రెడ్డి రిటైర్మెంట్ హోమ్ దగ్గర ఉండి నేను అనుకోకుండా ఈ టైంకి జనరల్గా రావట్లేదు, సాయంత్రమే వస్తున్నాను. ఇప్పుడు ఇవాళ కాసేపు వాక్ చేద్దాము ఎండలోనని వచ్చాను. అనుకోకుండా ఇప్పుడు మా అమ్మాయి పెళ్లి రోజని అవన్నీ ఇట్లాగా గుర్తొచ్చి చెప్పేసుకుంటున్నాను. ఇప్పుడు ఇదే గోశాల. ఇప్పుడు ఈ పక్కనే పార్క్ అనమాట, ఇక్కడే ఉంటుంది. ఇది కూడా చెయ్యలేనా అని అనుకుంటానన్నమాట. కాస్త మట్టి లేకుండాను ఇట్లాగా పీకి పై పైది చాలా ఉంటుంది మొత్తం అంతా. ఇవన్నీని పెద్ద పెద్ద పార్కులు ఏకంగా మూడున్నాయి. ఇదిగో ఇట్లా మట్టి వస్తే కనుక అది చేసేస్తాను. క్లీన్ చేసేసి మట్టి మరీ గట్టిగా ఉన్నవి ఏమన్నా ఉంటే కనుక పుల్లలు లాంటివి అవి కూడా తీసేస్తాను. తీసేసి ఇట్లాగా తుంపి ఇప్పుడు ఆ చిన్న తల్లి బుజ్జి తల్లి కూడాను తింటుంది. ఫస్ట్ పెట్టకూడదు ఏమీని, పెట్టలేదప్పుడు ఏమీని. ఆ తర్వాత మెల్లమెల్లగా అరటిపళ్ళు పెట్టచ్చు అన్నారు. అరటిపళ్ళు ఇప్పుడు బెల్లం, అటుకులు, పచ్చగడ్డి ఈ మూడు కూడా నేను పెడుతున్నాను. ప్రతిరోజు వస్తాను. ఇంకా నాకు దేవుడి దగ్గర దీపం పెట్టలేదు, పెట్ట పూజ చేయలేదు, ఇంకా నైవేద్యం పెట్టలేదు అన్న భావం కూడా పోయింది. ఎప్పుడూ లేదు నాకు ఇంత ఇట్లాంటి సద్భావం కలుగుతోందనమాట గోమాతలకి. ఇది పెడితే గోమాత చుట్టూ రాత్రి అయితే బుజ్జి తల్లి తిరగనిచ్చింది. రాత్రి మూడు ప్రదక్షిణాలు చేస్తుండగా పంచకం కూడాను, పంచకంతో కూడా ఆ బుజ్జి తల్లి ఆదిలక్ష్మి తల్లి పావనం చేసింది. అది నేను పట్టుకుని చల్లుకుంటానన్నమాట, నెత్తి మీద నమస్కారం చేసుకుంటూను. ఇది ఇప్పుడు అనుకోకుండా నాకు ఈ జీవిత చర్మాంకంలో రా ఏదో గుచ్చుకుంది. చెప్పులు లేకుండానే సాధ్యమైనంత వరకు ప్రయత్నం చేస్తాను. అమ్మ తల్లి, గోమాత, లక్ష్మీదేవి తల్లి, నీకు గ్రాసం సమర్పయామి. ఇదే పాయసాన్నం, ఇదే హరిదాన్నం, ఇదే దధ్యాన్నంగా భావించి నువ్వు నీలోనే లలితామాతని, రాజరాజేశ్వరి మాతని చూసుకుంటూ నేను ఇట్లాగా సంతోషపడుతున్నాను, తృప్తి పడుతున్నాను. తల్లులారా, ముగ్గురు ఇవాళ సావిత్రమ్మ రాలేదనుకుంటా, ఇంకాను క్లీన్ చేయలేదు. లేకుంటే పొద్దున్నే చేసేసింది. ఇప్పుడు మళ్ళీ సాయంత్రం రెండోసారి ఏమో పొద్దున్నే అయిపోతుంది ఒకసారి. ఇవాళ మంగళవారం. ఇదంతా మొత్తం పార్క్ అన్నమాట. ఇక్కడ చాలా పెద్ద పార్కు. ఇటువంటివి ఇంకా రెండున్నాయి. ఇవి తిరుగుతూ ఉంటాను నేను అన్నీని, ఆ చెట్లతోటి పుట్టలతోటి మాట్లాడుకుంటూ ఉంటాను. ఇంక ఇదే నాకు పరమానందంగాను ఉంటుందన్నమాట. వాకింగ్ చేసుకోవచ్చు. ఇవి బిల్డింగులు, ఇది మెయిన్ బిల్డింగు.
ఇది ఇప్పుడు నేను చూపించేది గోశాల. రెండు ఫ్యాన్లకి ఒకటి పాడైపోయింది. చక్కగాను నీట్గా మెయింటైన్ చేసుకుంటారు, చేస్తారు. నాకైతే పరమానందం ఎక్కడ దొరుకుతుంది? ఎక్కడో పల్లెటూళ్ళల్లో ఉన్న వాళ్ళకి ఇంట్లో పెంచుకుంటేనే, దొడ్లలో ఉంటాయి కదా బ్యాక్ యార్డ్లో గోశాలలు. అమ్మ మహాలక్ష్మి మహాకాళి మహా మహాసరస్వతి మాత పాహిమాం పాహిమాం. లోపలికి ఇదివరకు వెళ్ళేదాన్ని. ఇంతకుముందు ఆపోజిట్లో కట్టారు అటుపక్క, ఇప్పుడు ఇటుపక్క కట్టేశారు. ఇప్పుడు ఇదే ఎంట్రన్స్ లోపలికి వెళ్ళటానికి. ఇవాళ కట్టారు, వెళ్ళొచ్చు. ఒక్కొక్కసారి కట్టరు, భయమేస్తుంది అనమాట. ఈ ఆవు తల్లి ఎందుకు ఎప్పుడో ఒకసారి నాకు పంతొమ్మిది వందల ఎనభై రెండులో ఒక ఇన్సిడెంట్ జరిగింది రోడ్డు మీద. ఇంక అందుకని నాకు అప్పటి నుంచి భయం. ఆ బుజ్జి తల్లి అయితే ఇంకా కట్టక్కర్లేదు, ఏమీ చేయదు. ఈ గోమాతకైతే కోపం ఎక్కువ, ఈ గోమాతను ఎప్పుడూ కట్టేసే ఉంచేస్తారు, అసలు విప్పరు. ఇప్పుడు ఈ గోమాత అయితే ఏమీ చేయదని ధైర్యంతో విడిచిపెట్టేస్తారు. కానీ ఇవాళ కట్టేసి ఉన్నారు. అమ్మా గోమాతల్లారా, ఇవాళ మా అమ్మాయి నీలిమ పెళ్లి రోజు, ఆశీర్వదించండి. మీరు మీరే మహాతల్లి మహాలక్ష్మి మహాకాళి మహాసరస్వతి మాతగా భావిస్తాను కదా, మీ ఆశీర్వచనాలు కూడా అందించాలని నేను ఇక్కడి నుంచే కోరుకుంటున్నాను. అలాగే ఈరోజు పెళ్లి రోజులు, పుట్టినరోజులు, శుభకార్యాలు జరుపుకుంటున్న వారి అందరినీ కూడాను నేను దేవుడి దగ్గర నిలబడ్డప్పుడు ఎట్లాగ నేను ప్రార్థన చేసుకుంటాను అలాగే చేసుకుంటున్నాను. అందరినీ కూడా కాపాడండి. లోకా సమస్త సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. ఇక్కడ గోశాల అని ఉంది, బోర్డు ఉంది. సరిగ్గా పడుతుందో పడదో ట్రై చేస్తాను. చెప్పులేసుకోవాలా, గుచ్చుకుపోతున్నాయి రాళ్ళన్నీని. నేను ఇప్పుడు ఈ టైంకి వచ్చి ఎప్పుడూ తీయలేదు. గోశాలకి జిఓ డబ్ల్యూ అని పెట్టారేంటో. గో అంటే కవ్వు అంటే సిఓడబ్ల్యూ కవ్వు ఏమో మరి ఇట్లా పెట్టారేంటో అడుగుదామని అనుకుంటున్నాను. ఇదైతే గౌశాల అవుతుంది ఏమో, ఏమర్థమో మరి. ఇవాళ సూర్యభగవానుడు బాగా ఉన్నాడు. ఇది మేము ఉండే బిల్డింగ్, ఇది ఇంటర్నేషనల్ బ్లాక్. ఇప్పుడు శబ్దాలు ఏమీ లేవు, అందుకని వాయిస్ ఓవర్ ఇవ్వక్కర్లేకుండా నేను ఇంకా చెప్పేసుకుంటున్నాను. ఇక్కడేను మాది left hand side last second floor, కనిపించట్లేదు.
గోమాత నమో నమః, గోమాత నమో నమః, గోమాత నమో నమః, గోమాత నమో నమః. ఈ మధ్యన కోళ్ళు కూడా రెండు తెచ్చిపెట్టారు. ఇంకా అటుపక్క కుక్కలు ఉంటాయి. అన్ని సర్వజీవరాశిలోనూ ఉన్నావు అని అందరికీ కూడా నేను నమస్కారాలు చేసేసుకుంటాను. ఇంతటి ఉత్కృష్టమైన మానవ జన్మిచ్చినందుకు, ఇప్పుడు జీవిత చర్మాంకంలో గోసేవ భాగ్యం నాకు కలిగినందుకు చాలా ఆనందంగా ఉంటుంది. చాగంటి వారి ప్రసంగం ఈ మధ్యనే విన్నాను. ఆయన చెప్పిన వా అన్నీ కూడా నాకు తెలియకుండానే నేను చేసుకుంటున్నట్టు లెక్క అన్నమాట. ఈ లెక్కని జన్మలో తరాలు తరాలు కూడాను తరిస్తాయి అని అంటున్నారు గోసేవ చేసుకున్న వారికి. నేను ప్రతిరోజు వస్తున్నాను కాబట్టి, ఇప్పుడు గోమాతను కట్టేశారు కాబట్టి ధైర్యంగాను దగ్గరగా వచ్చాను. గోమాత నమో నమః, గోమాత నమో నమః, గోమాత నమో నమః, గోమాత నమో నమః. ఇంకా ఈ బుజ్జి తల్లికి తేలేదు, వెళ్ళి తేవాలి. అమ్మా ఆదిలక్ష్మి తల్లి, నిన్న రాత్రి అయితే మొత్తం చీర నవలేసి బాగా ఎంతసేపు ప్యాంపర్ చేస్తే అంతసేపు చేయించుకుంది. ఇవాళ కొంచెం దూరంగానే ఉంది ఎందుకో. ఓ కట్టేశారు బుజ్జి తల్లిని కూడాను, మామూలుగా కట్టరు. అయ్యో నేను చూడలేదు, వస్తే దగ్గరకు అనుకుంటున్నాను. అమ్మా ఆదిలక్ష్మి తల్లి పాహిమాం పాహిమాం. నేనేం తేలేదురా, తేవాలి వెళ్ళి. తేలేదు తేలేదు. గోమాత నమో నమః ఆదిలక్ష్మి. సుమనస వందిత సుందరి మాధవి చంద్ర సహోదరి హేమమయీ మునిగణ వందిత మోక్షప్రదాయిని మంజుల భాషిని వేదనుతే పంకజవాసిని దేవ సుపూజిత సద్గుణవర్షిణి శాంతియుతే జయ జయ హే మధుసూదన కామిని ఆదిలక్ష్మి సదపాలయ మాం. గోమాత నమో నమః, గోమాత నమో నమః.